హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో అత్యంత మంచి గ్రోత్ కారిడార్ అయిన సదాశివపేటకి హైవే నుంచి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మన Saxas Group వారి హనీకోమ్ వెంచర్ ఉంది. ఈ వెంచరు DTCP approval ఉంది, RERA అప్రూవల్ ఉంది, 100% లీగాలిటీ ఉంది, ప్లస్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది, 40% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన ప్రాజెక్ట్స్ హైలైట్స్ ఏంటంటే ఫస్ట్ బ్యూటిఫుల్ ఆర్చ్ ఒకటి వస్తుంది. దాని తర్వాత 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. ఎంటైర్ వెంచర్కి కాంపౌండ్ వాల్ ఇస్తున్నాము. దాని తర్వాత అన్ని రోడ్స్ బ్లాక్ టాప్ రోడ్స్ వస్తున్నాయి, along with kerb stones and footpaths. దాని తర్వాత 24 hours water facility, electricity, underground drainage, landscaping, children's play area, outdoor sports, indoor sports and రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్. ఇలాగా ప్రజెంట్ సినారియోలో మనకు కావాల్సిన అన్ని వసతుల్ని మన వెంచర్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు మీ పిల్లలకి సక్సెస్ఫుల్ ఫ్యూచర్ కావాలంటే Saxas Group వారి వెంచర్స్లో పెట్టుబడి పెట్టండి. Thank you.